అందరికీ నమస్కారం. Welcome back to Radha kitchen. ఈరోజు మన వీడియో ఆలుగడ్డ వడలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఈవినింగ్ స్నాక్స్ లాగా రెండు విధాలుగా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలి. ఫ్రై ప్యాన్ పెట్టుకొని 2 కప్పుల వాటర్ పోసుకోవాలి. వాటర్ కొంచెం వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4-5 పచ్చిమిర్చి కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. అల్లం పేస్ట్ పావు టీ స్పూన్, 1 టీ స్పూన్ salt వేసుకొని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ కారం, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మరోసారి కలుపుకోవాలి. నీళ్లు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు బియ్యం పిండి వేసుకొని ఉండలు కట్టకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. 2 కప్పుల వాటర్కి 1 కప్పు బియ్యపిండి. ఇంతకుముందే ఒక ఆలుగడ్డ తీసుకొని ఉడకబెట్టుకొని మెత్తగా ముద్దలాగా చేసుకొని పెట్టుకోవాలి. బియ్యపిండి ఉడికిపోయింది. ఆలుగడ్డ ముద్దను కూడా వేసి మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మరోసారి కలుపుకోవాలి. బాగా కలుపుకొని మరోసారి స్టవ్ వెలిగించుకొని ఫ్రై ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కేంత వరకు చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకొని వడల్లాగా ఒత్తుకోవాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పల్లీ చట్నీతో చాలా బాగున్నాయి. మేము పల్లీ చట్నీ చేసుకున్నాం, చాలా సూపర్గా ఉన్నాయి. బియ్యం పిండి, ఆలుగడ్డలు రొటీన్గా ఇంట్లో ఉండేటివే కదా. అలాగే దోశ, ఇడ్లీ అలాంటి టిఫిన్లతో పాటు ఇది కూడా తయారు చేసి తిని చూడండి, చాలా బాగా నచ్చుతాయి మీకు. ఇప్పుడు అన్ని ప్లేట్లోకి తీసుకొని ఆయిల్లో వేసుకుందాము. ఆయిల్ వేడెక్కింది. ఒకేసారి 4 వేసుకోవచ్చు, 1 2 కూడా వేసుకోవచ్చు.
ఇలా అన్నీ వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా వేపుకోవాలి. చూశారు కదా, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, అంతే టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి మీరు. ఇంకా మీకు వంటల్లో వెరైటీస్ కావాలన్నా నా ఛానల్ Radha kitchen open చేసి వీడియోలు చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. మీకు ఏది కావాలంటే అది చూసుకొని మీరు తయారు చేసుకోవచ్చు. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.